ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వాలంటీర్లు వారధులు. కాకినాడ ఎంపీ వంగ గీతా విశ్వనాథ్. కాకినాడ జిల్లా పిఠాపురం ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వాలంటీర్లే వారధులని కాకినాడ ఎంపీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి వంగ గీతా విశ్వనాథ్ అన్నారు. ఈరోజు ఊకొత్తపల్లి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మండల పరిధిలో ఉన్న సచివాలయ వాలంటీర్లకు సేవా వజ్ర, సేవారత్న, సేవామిత్ర పురస్కారాల ప్రదానోత్సవం కార్యక్రమంలో ఎంపీ వంగ గీతా విశ్వనాథ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పలువురు వాలంటీర్లు సేవా పురస్కారాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ల సచివాలయ వ్యవస్థను దేశంలోనే మొట్టమొదటిగా మన రాష్ట్రంలోనే ప్రవేశపెట్టారని, మన వ్యవస్థను ప్రపంచం మొత్తం చూసి ఆశిస్తున్నాయని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించే బాధ్యత వాలంటీర్లదే అని అన్నారు. గ్రామ వాలంటీర్లు అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారని, వాలంటీర్ల సేవలను ప్రభుత్వం గుర్తించే వారికి ప్రతి ఏడాది సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర అనే పురస్కారాలను నగదు అందజేస్తూ సత్కరించడం జరుగుతుందన్నారు. వాలంటీర్లు స్వచ్ఛందంగా సేవకులుగా ఉంటూ వారికి కేటాయించిన పరిధిలోని 50 కుటుంబాల్లో కుటుంబ సభ్యులుగా ఉంటూ ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలను వారి చెంతకు చేరుస్తూ మన్ననలు పొందటం అభినందనీయమన్నారు. ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందుతున్న లబ్ధిదారులు కళ్లల్లో ఆనందాన్ని, సంతృప్తిని అందిస్తున్న వాలంటీర్ల సేవలు ప్రశంసనీయమన్నారు. వాలంటీర్లు లబ్ధిదారుల ఇంటి వ్యక్తులుగా గుర్తిస్తూ వారికి తగిన గౌరవం, అభిమానాన్ని అందిస్తున్నారన్నారు. భవిష్యత్తులో గ్రామ వార్డు సచివాలయ అభివృద్ధికి వాలంటీర్లు కృషి చేయాలని, లబ్ధిదారులకు మరింత మెరుగైన సేవలు అందించాలని ఎంపీ వంగ గీతా విశ్వనాథ్ కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కారే సుధా శ్రీనివాసరావు, వైస్ ఎంపీపీలు చెట్టుబత్తిని సురేష్ కుమార్, మాదిరెడ్డి దొరబాబు, జ్యోతుల చక్రబాయ్, జ్యోతుల బాబులు, సర్పంచ్లు రావి రమేష్, నక్కా మణికంఠ బాబు, పులి జయబాబు, కర్రి చిన్నారావు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కృష్ణ ఎలా పట్టుకో.
ప్రజాపతే పర్వతే దాతామృతాజ్ఞమే దాతామృతం పర్వత ప్రజాపతిం దామతరాక్షతిం పర్వతే ఓం దాతామృత దాతామృతం పర్వతే ప్రజాపతే నక్షత్రం ప్రభాచం పర్వతే ఓం ప్రభ ఏవం పర్వత దీపారాధన.
వాసుదేవాయ నమః, పురుషోత్తాయ నమః, నారాయణ నమః, ఆదిత్యాయ నమః, ఉపేంద్రాయ శ్రీకృష్ణ.
చాలా బాగా ఉన్నాయి. ముగిద్దామా? రండి.
చేసిన పెద్దలు చేస్తున్నారు కాబట్టి అందరూ నిశ్శబ్దంగా కూర్చోవలసిందిగా కోరుతున్నాను. దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
చెయ్యడు తీయండి సార్ మీరు.
సార్, నివృత్తి వెంకటేశ్వర గారికి, శ్రీ కోమల సత్యనారాయణ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వైస్ ప్రెసిడెంట్ శ్రీ వీరగని వెంకటేశ్వరరావు కోరుతున్నాం. స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. మా రూరల్ శాసనసభ్యులు శ్రీ కురసాల కన్నబాబు గారు ఈ కమ్యూనిటీ హాల్ గవర్నమెంట్ ప్రోగ్రాంలో చూశారు. చూసి ఇదేంటి ఇలాగా ఆగింది, ఇది ఎవరిది ఏంటని ఆయన ఎంక్వైరీ చేసి
మనకి మరి వెంటనే నాకు కూడా జిల్లా సెక్రటరీగా కూడా ఇస్తాం జరిగింది. దాని మీద కూడా నాకు ఇస్తారని నేను ఎప్పుడు ఊహించుకోలేదు. ఊహించుకోకపోయినా కానీ ఆ నైట్ ఆ ఫేస్బుక్ వాట్సాప్లో పెట్టారు. పొద్దున అందరూ కూడా రాజమండ్రి నుంచి అప్పుడు పొద్దున వెంటనే 7:30 గణేష్ గారు ఫోన్ చేశారు. గణేష్ గారు ఏంటి ఎమ్మెల్యే గారు చాలా thanks అని చెప్తే ఆ రోజు చాలా సంతోషం అయింది అందరూ. అప్పుడు
ధన్యవాదాలు. ఈవేళ కాకినాడ రూరల్ మండలంలో అనేకన్ని సంక్షేమ పథకాలు, అనేకన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు మన కన్నబాబు గారు. అదేవిధంగా బీసీలకి ఎక్కడైనా సరే, ఏ గ్రామంలో అయినా సరే, ఏ సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, లేకపోతే రోడ్లు కానీ ఏది కూడా అడిగిన వెంటనే మరుక్షణం చేసే నాయకుడు మనకి కన్నబాబు గారు. అదేవిధంగా ప్రతి గ్రామంలోని కూడా ఇక్కడ ప్రతి కులానికి ఒక కళ్యాణ మండపం అన్నది మొత్తం సుమారు దగ్గర దగ్గరగా ఒక 60-70 గ్రామాల వరకు కూడా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మీరు కన్నబాబు గారిని ఎన్నంటూ ఉండి ఎప్పుడూ కూడా మరవకుండా ఉండాలని, ఎందుకంటే మనం ఈవేళ ఉపకారం చేసేవాళ్ళని మనం మరవకూడదు. రానున్న రోజుల్లో అతి త్వరలో మనకి ఎలక్షన్ ఉన్నది. రకరకాల పార్టీలు వస్తూ ఉంటాయి, ఎన్నుపోటు పొడిసే పార్టీలు వస్తూ ఉంటాయి, యాక్టింగ్ చేసే పార్టీలు వస్తూ ఉంటాయి. కానీ ఈ అన్నింటిని కూడా మనం పక్కన పెట్టి మన కన్నబాబు గారిని ఎమ్మెల్యేగా చేయాలి. అదేవిధంగా మన ఎంపీ క్యాండిడేట్ మనకి సునీల్ గారిని కూడా మనం ఎంపీగా గెలిపించాలి. గెలిపించి అయిన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మన 2024లో మన సీఎం కింద చూడాలి.
మా తోటి సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, వచ్చిన గౌడ అన్న తమ్ములకు, అక్క చెల్లెలకు కూడా ధన్యవాదాలు తెలుపుకున్నా. మన వలసపాకల్లో వాకలపూడిలో గౌడ కుటుంబం చాలా ఉన్నాయి. మన దగ్గర డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు. అది కాదు, మన గౌడ కమ్యూనిటీని గుర్తించి ఒక కమ్యూనిటీగా ఇచ్చినందుకు మన కురసాల కన్నబాబు గారికి ఎప్పుడు మనం రుణపడి ఉందాం. అంటే రేపు మన అలాగే మన పాములు చిన్నాన్న గారిని ఒక జిల్లా స్థాయిని గుర్తించి మన ప్రధాన కార్యదర్శిగా, జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఆయన నియమించడం జరిగింది. అలాగే మన ఇంకా మన గౌడ సోదరులందరూ కూడా ఏ ఆపద వచ్చినా ఏమొచ్చినా నేను ఉన్నానంటూ మన కన్నబాబు గారు అందరినీ కలుపుకుంటూ, బీసీ వర్గాలందరినీ కలుపుకుంటూ, ఆయన పక్కన మమ్మల్ని కూర్చోబెట్టుకుంటూ అనేక మంచి పనులు చేస్తున్నారంటే మాకు చాలా ఆనందంగా ఉంది. రేపు రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి నాయకుడిని మనం గెలిపించుకోవాలని, ఒక మాట మీద రావాలని నేను కోరుకున్నా. మా వలసపాకల్లో గౌడ సోదరులు ఉన్నారు, అలాగే వాకలపూడిలో ఉన్నారు. అందరూ కలిపి ఏకదాటిగా ఈయన మెజార్టీ ఇస్తారని సభ వరకు కోరుకున్నాను. మీరు దానికి మాట ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మిమ్మల్ని నాకు డైరెక్ట్గా అడుగుతాను. మీరు తప్పట్లో కొట్ట చెప్పాలి నాకు. ఆంధ్ర గారు మీరే అదే అందరూ అమ్మ మీ అందరూ కొట్టాలి, వినపడలేదు నాకు. సరే, అదే ఓకే, thank you. మీ అందరూ తండ్రి రాబోయే రోజుల్లో కూడా కన్నబాబు గారికి మంచి ఆశీర్వాదం ఇచ్చి మనమే కాకుండా మన కోర్టు అందరితో కూడా భారీ
అతిథులు, గౌరవనీయులు, మన మాజీ మంత్రివర్యులు, రూరల్ శాసనసభ్యులు, మాకు అత్యంత ఆప్తులు, సన్నిహితులైనటువంటి కురసాల కన్నబాబు గారికి, అలాగే ఉన్నటువంటి ఆహుతులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన దగ్గర నుంచి బీసీలే మా వెన్నుముకని చెప్పి నమ్మినటువంటి ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన చేస్తున్నటువంటి బీసీల కోసం చేస్తున్నటువంటి కృషి శ్లాఘనీయం. ఆయన ఎంతో అభినందనీయుడు. ఆయన మనం ఎప్పుడూ మర్చిపోకుండా మనం దృష్టిలో పెట్టుకుని ఆయన కోసం మనం కృషి చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అదే పందాలో మన నియోజకవర్గంలో ఉన్నటువంటి మన శాసనసభ్యులు బీసీలందరికీ కూడా ప్రతి గ్రామంలోని ఒక సామాజిక భవనం అవసరం. వారి యొక్క కార్యక్రమాలు చేసుకోవడానికి పెళ్లిళ్ళు కానీ లేకపోతే వేరే ఇతర ఫంక్షన్లు చేసుకోవడానికి కానీ ఒక కమ్యూనిటీ హాల్ మధ్యతరగతి దిగువ తరగతి కుటుంబీకులకు ఉండాలి. అది చాలా ఉపయోగకరం. ఈ రోజున ఒక కళ్యాణ మండపం.
వేదికపైన పెద్దలు, గౌరవనీయులు, గౌడ సంఘానికి గౌరవ అధ్యక్షులు వైఎస్, చాలా సంతోషం. ఈరోజు గౌడ సంక్షేమ భవనాన్ని నిర్మాణం చేసుకుని సుమారు 40 లక్షలు ఇప్పటికే ఖర్చు అయింది. ఇంత వ్యయంతో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఇది మనందరి కల. గౌడ సామాజిక వర్గానికి ఒక సొంత భవనం ఉండాలి. ఏదైనా కార్యక్రమాలు నిర్వహించుకోవాలన్నా, ఏదైనా సమావేశాలు పెట్టుకోవాలన్నా మనకంటూ ఒక అడ్రస్ ఉండాలి అని చాలా కాలం నుంచి నాయకులందరూ తపన పడుతున్నారు. వారి తపనకు అనుగుణంగా ఈరోజు ఈ భవనం కార్యరూపం దాల్చింది. దీనికి సహకరించిన పెద్దలందరికీ కృతజ్ఞతలు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమానికి వచ్చినప్పుడు నాకు ఇక్కడ ఈ స్థలాన్ని చూపించారు. ఆ రోజు చాలా మంది పెద్దలు, వారితో పాటు ఇక్కడ సీని గారు వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఆ రోజు ఇక్కడ చూస్తే ఏదో గేదెలు కట్టేసి చాలా ఒక పందులు తొలుతూ అలా ఉంది. ఏంటి పరిస్థితి అని అడిగా. సారథి గారు రండి లోపలికి అని అడిగితే, మాకు గౌడ సామాజిక వర్గానికి భవనం కావాలనుకున్నామండి, పూర్తి కాలేదు అని అంటే తప్పకుండా పూర్తి చేస్తామని మాటిచ్చి చాలా తక్కువ సమయంలో 40 లక్షల రూపాయలు ఇప్పటికే పెట్టి ఒక పెళ్లి చేసుకోవాలంటే కూడా వీలుగా ఉండే విధంగా ఒక చిన్న హాలు నిర్మాణం, కళ్యాణ మండపం నిర్మాణం చేయడం జరిగింది. మీరందరూ ఆశీర్వదించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చి మళ్ళీ ఇక్కడ శాసనసభ్యుడిగా మీరు నన్ను గెలిపిస్తే ఇంకా పెద్దగా పై అంతస్తు కూడా నిర్మాణం చేసి ఇస్తామని చెప్పి మాటిస్తున్నాను. ఒక మంచి పని చేయాలంటే దానికి ప్రజలు మీరందరూ అవకాశం ఇవ్వాలి, దేవుడు దయ ఉండాలి, దేవుడి ఆశీర్వాదాలు ఉండాలి. మీరు అడక్క ముందే మాట ఇచ్చాను, మీరు నెరవేరించి మీరందరూ కూడా ఒక మాట మీదకి